మన కులంలో కూడా అన్నిటికన్నా డబ్బు ఇది అన్నిటికన్నా చదువు ముఖ్యం. చదువు మన కుటుంబ స్థితిగతుల్ని కూడా మారుస్తుంది. కాబట్టి మనము మన కులజులు విద్యార్థులు కూడా మంచి ర్యాంకులు సాధించారు. వాళ్ళు ఇలాగే ప్రతిభ కనబరిచి రాబోయే రోజుల్లో మంచి వాళ్ళ కుటుంబానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చి మన కులానికి కూడా కీర్తి ప్రతిష్టలు తెచ్చి మంచి ఉన్నత పదవుల్లో కొనసాగితే మన కులజులు కూడా ఒక ఉన్నత స్థాయిలో ఉన్నారని చెప్పుకునేదానికి మనకు గర్వకారణంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు బాగా చదివి మంచి మార్కులు ఇలా కొనసాగించి బాగా స్థిరపడి మంచి ఉద్యోగాల్లో వాళ్ళ కుటుంబ స్థితిగతులను కూడా మార్చుకొని ఇంకా మెరుగైన జీవితాన్ని కొనసాగించాలని కోరుతున్నాను.
కుటుంబ సోదరి సోదరులందరికీ ఇక్కడ పిలిచి వారి పిల్లలకు ఎవరైతే 500 మార్కులు పైబడి 10వ తరగతిలో మరియు ఇంటర్మీడియట్లో వచ్చాయో వారికి అందరికీ ఈ యొక్క పురస్కారాలు అంటే వారి ప్రతిభను గుర్తించి పురస్కారాలు ఇవ్వడం జరుగుతుంది. ఇది మేము సంఘము నంద్యాలలో ఏర్పాటు చేసుకున్న తర్వాత మొదటిసారిగా మేము ఇస్తున్నటువంటి ప్రతిభా పురస్కారాలు. అంటే మా సంఘంలో కూడా ఎంతో మంది తెలివిగల వాళ్ళు ఉన్నారు, వారిలో ప్రతిభ దాగింది. ఆ ప్రతిభను పైకి తీసుకొచ్చి మేము మీకంటూ ఉన్నాము అని చెప్పి వాళ్ళని ఇంకా ఉత్సాహంతో ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశం మాకు. అదే కాకుండా మా కుల సంఘంలో ఎవరైతే కులస్తుల్లో మూడు అంటే బీద వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మాము వెనకమ్మడి ఉండి వాళ్లకు ఏదైనా కానీ చదువులో కానీ లేదా ఆర్థికంగా ఎలాంటి పరిస్థితుల్లో అయినా కూడా మేము మీకు ఉన్నాము వెనకబడి అని చెప్పేసి వాళ్ళ చదువు దూరపడడం జరిగింది. అదేవిధంగా ఒక చిన్న ఇన్సిడెంట్, ఈరోజు స్టేట్ ఫస్ట్ వచ్చింది ఎస్ నిర్మల అని చెప్పేసి ఒక అమ్మాయి. ఆ అమ్మాయి ఆదోని మండలం పెద్దహరివరం గ్రామానికి చెందిన అమ్మాయి. ఆ అమ్మాయి చదువు మధ్యలో డ్రాప్ అయింది. డ్రాప్ అయిన తర్వాత ఆ అమ్మాయి స్థితిగతులు తెలుసుకుని కర్నూలు జిల్లా కుల సంఘానికి తెలియపరిచాను. తెలియపరిస్తే మేము వెళ్ళాము ఆ అమ్మాయి దగ్గరికి. వెళ్ళి ఏంటి ఈ పరిస్థితి అంటే ఆ అమ్మాయి 10th class fail అయింది, కానీ వాళ్ళ తల్లిదండ్రులు చదివించలేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో నేను చదవాలి నేను చదవాలని అమ్మాయి ఏడుస్తుంటే ఆ అమ్మాయికి కుల సంఘం తరఫున చేయూతనివ్వడం జరిగింది. ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చేసి మన కర్నూలు జిల్లాలోనే స్టేట్ ఫస్ట్ ఎస్ నిర్మల అనే ఒక అమ్మాయి. ఆ అమ్మాయి కలెక్టర్ చేతుల మీద అవార్డు పొంది లాస్ట్కు సుజన కలెక్టర్ ఆ అమ్మాయికి చెప్పింది, అమ్మా నువ్వు ఏం కావాలనుకుంటున్నావు, నీకు ఏమి కావాలనుకున్నా నా సహాయ సహకారాలు అందజేస్తా అని చెప్పేసి తెలపడం జరిగింది. అది ఈనాడు పేపర్లో మిగతా పేపర్లో కూడా వచ్చిందనమాట. ఆ విధంగా మా యొక్క కులంలో ఎంతో మంది మట్టిలో మాణిక్యాలు ఉన్నారు. ఆ మట్టిలో మాణిక్యాలను సానబట్టి ఒక నవరత్నాలుగా తయారు చేసి వజ్రాలుగా తయారు చేసి మంచి ఉన్నత స్థాయిలో తీసుకురావడమే ఈ యొక్క ప్రతిభా పురస్కారాల ముఖ్య అంశం అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా వారికి అందరికీ నా యొక్క నమస్కారం. జై
ఉన్నత చదువులు సాధించి మంచి మార్కులు చదివి మంచి ఉద్యోగస్తులు కావాలని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కురువ కులజుల విద్యార్థుల మంచి మార్కులు తెచ్చుకున్నటువంటి వారికి ప్రతిభా పురస్కారాల అవార్డును ప్రదానం చేయడం కోసం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మన కురువ కులజులు చాలా వెనుకబడి ఉన్నారు. రాజకీయంగా, ఆర్థికంగా చైతన్యం కావాల్సినటువంటి అవసరం చాలా ఉంది. నిన్న జరిగినటువంటి ఎలక్షన్లో మన కురువ కులజులు చాలామంది ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా గెలుపొందడం జరిగింది. వారికి మొదటగా మన కురువ కులజుల తరఫున మన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారికి అందరికీ మనం ఒకసారి అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. చాలా మటుకు మనం గొర్రెల కాపరులుగా ఎక్కువ భాగము పల్లెటూళ్ళలో ఉంటూ చదువు పట్ల ఎక్కువ ఆసక్తి లేక చాలామంది వెనుకబడి ఉన్నారు. ఎవరో పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఎక్కువగా విద్యను అభ్యసిస్తూ మంచి మార్కులు పొంది వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అభివృద్ధి చెందినటువంటి వారు కొద్దిమందే ఉన్నారు. ఈరోజు ఈ 2023-24 సంవత్సరం 10వ తరగతి పాస్ అయినటువంటి వారు, తర్వాత ఇంటర్మీడియట్ పాస్ అయ్యి మంచి మార్కులు సాధించినటువంటి వారికి మన నంద్యాల టౌన్ కురువ కులజులు యొక్క అసోసియేషన్ తరఫున, సంఘం తరఫున మన విద్యార్థులందరికీ ఒకసారి అవార్డును ప్రదానం చేసి వారిని గుర్తించే విధంగా మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు హరినాథ.